Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలో జరిగిన మున్సిపల్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా ముగిశాయి. మొత్తం 20 వార్డులకు గాను ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా కొనసాగింది. పోలీసుల కట్టుదిట్టమైన బందోబస్తు మధ్య ఓటింగ్ ప్రక్రియ సజావుగా పూర్తయింది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం 18,147 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇందులో పురుష ఓటర్లు 8,736 మంది కాగా మహిళా ఓటర్లు 9,411 మంది ఉన్నారు. మొత్తం 85.05% పోలింగ్ నమోదైంది. పోలింగ్ ముగిసిన అనంతరం ఓట్ల డబ్బాలను పోలీస్ భద్రత నడుమ బస్సుల ద్వారా దుబ్బాక మున్సిపాలిటీలోని లచ్చపేట మోడల్ స్కూల్కు తరలించి భద్రపరిచారు. మోడల్ స్కూల్ వద్ద కూడా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ నెల 13వ తేదీ శుక్రవారం ఓట్ల లెక్కింపు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. ఓటర్లు వేసిన ఓట్లు ఏ అభ్యర్థుల అదృష్టాన్ని తేల్చనున్నాయో అన్న ఉత్కంఠ నెలకొంది. ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకుని ఎన్నికలకు సహకరించిన ఓటర్లకు మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్, తహసీల్దార్ సంజీవ్ కుమార్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల నిర్వహణలో సహకరించిన అధికారులు, పోలీసులు, ఉపాధ్యాయులు, ఎన్నికల సిబ్బంది, మున్సిపల్ రెవెన్యూ సిబ్బంది సేవలు ఎనలేనివని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Dubbaka MPDO Bhaskar Sharma, MEO Prabhudas, municipal senior accountant Anil తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలలో భాగంగా ఈరోజు మన దుబ్బాక మున్సిపాలిటీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగినందుకు సహకరించిన సిబ్బంది అందరికీ, అలాగే పోలింగ్ సిబ్బందికి, మన పోలింగ్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, అన్ని శాఖల అధికారులకు నా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్నికల్లో భాగంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని ఎన్నికలు విజయం చేసినందుకు గాను ప్రజలకు మరియు అదేవిధంగా ఈ యొక్క విధులకు హాజరైన ఉపాధ్యాయులకు, అదేవిధంగా జోనల్ ఆఫీసర్స్కు, తర్వాత రూట్ ఆఫీసర్లకు, అదేవిధంగా ఎంఆర్ఓ సిబ్బందికి, అదేవిధంగా తహసీల్దార్ సిబ్బందికి, మన ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని శాఖల తరపున అన్ని శాఖల సమన్వయంతో ఎన్నికలు సజావంగా నిర్వహించడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచిగా ఎన్నికలు నిర్వహించినందుకు అందరికీ నా యొక్క నమస్కారం.